జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. తొమ్మిదవ పాశురం అర్థాన్ని క్లుప్తంగా తెలుసుకుందాం. తూమణి మాడొత్తు సుత్తుం విళక్కెరియా. ముందుగా ముగ్గురు గోపికల్ని తెల్లవారుతుంది అనే గుర్తులతో మేల్కొల్పినారు మన గో గోదమ్మ. ఇవాళ గుర్తులేమీ చెప్పట్లేదు. ఆవిడ యొక్క భవనాన్ని ఆవిడ ఎలా శయనించారో, దేని మీద శయనించారో వాటిని కొనియాడుతున్నారు. అంటే మనకి ఉదయం లేవగానే భాగవతోత్తములు గుర్తు రావాలి, భాగవతోత్తములు ఉండే నివసించే ఇల్లు కూడా గుర్తు రావాలి. అదే మనకి ఉజ్జీవనం అని గోదమ్మ తెలియజేస్తున్నారు ఈ పాసురంలో. తూ మణి మాడత్తు సుత్తుం విళక్కెరియా అంటే తూ మంచి, మణి మాడతు మంచి మణుల చేత, రత్నాల చేత. మంచి మణులు అంటే మణులకి నవరత్నాలకి దోషాలు ఉంటాయి కదా, ఆ రత్నాలకి దోషాలు లేని గోపికలకి కట్టించాడంట మన కృష్ణయ్య. మరి మన కృష్ణయ్యో దోషాలు ఉన్న మణుల్నే దోషాలు తీసేసుకొని ఆయన భవనానికి కట్టించుకున్నారు. ఎంత గొప్పటి సౌలభ్య గలవాడో మన కృష్ణుడు చూసారా. అలా ఎలా అంటే మనం కూడా లౌకికంగా మన దగ్గర ఏదైనా ఉన్నది అనుకోండి, బాగున్నది బాగోనిది, బాగున్నది ఎదుటివారికి ఇవ్వాలట. కాస్త సుమారుగా అంత బాగాలేదు పర్వాలేదు అనుకున్నది మనం అట్టి పెట్టుకోవాలంట. అలానే కృష్ణయ్య కూడా దోషం లేని మనులతో గోపికలకి ఇల్లు కట్టించినాడు. తూ మణి మాడత్తు సుత్తుం విళక్కెరియా. ఆ ఆవిడ ఏదైతే పడుకున్నారో ఆ మంచం చుట్టూ దీపాలంట. దీపాలు అంటే వెలుగు, చీకటిని పోగొట్టేది. అంటే అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానాన్ని ఇచ్చేది దీపంగా పోలుస్తారు మన పెద్దలు. సుత్తుం విళక్కెరియ ధూపం కమజత్తుయిలనై మేల్కన్వలరుం. ధూపం ధూపం కూడా ఉందంట. ఆ ధూపానికి కూడా ఎంతో చక్కటి పరిమళం. వీరు బయట ఇంటి బయట నుంచుంటే ఆ పరిమళం బయట దాకా వస్తుందంట. ఆ దీపపు వెలుగు చక్కగా కనిపిస్తుందంట. అంటే మణులు రత్నాలతో కట్టబడిన ఇల్లుల వల్ల కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉండి లోపల ఏం జరుగుతుందో తెలుస్తుందన్నమాట. అందుకుగా దీపాల గురించి, ధూపం అబ్బా ఎంత పరిమళంగా ఉంది. దీపం జ్ఞానంతో పోల్చుకున్నాము, ధూపమేమో అనుష్ఠానము. ఆచార్యులకి రెండు రెక్కలు ఉండాలి, జ్ఞానము అనుష్ఠానము వలె ఇవాళ దీపము ధూపము అంటే ఆ రెండు ఉన్న గోపిక అనమాట. అందుకుగా దీపాలు ధూపాలు అని పై అర్థము, విశేషార్థము ఎంతో జ్ఞానము అనుష్ఠానము కలిగిన గోపిక అని. మేల్ కన్వళరం, ఆవిడ పడుకున్న శయనించిన మంచం ఎలా ఉంది అంటే హంసతూలికా తల్పమంట. తెల్లని మెత్తని సుకుమారమైన హంసతూలిక తల్పమంట. అంటే నిద్ర రాని వారికి కూడా నిద్ర వస్తుందట. ఏ నిద్ర? తమ్మో నిద్ర కాదు, స్వామిని ధ్యానించుకునే నిద్ర అనమాట.
అలా పడుకొని ఉన్నారు. మరి మామాన్ మకళే అంటున్నారు, అంటే ఓ మామయ్య కూతురా అంటున్నారు అనమాట. మామాన్ మగళే మణిక్కదవం తాళ్ తిరవాయ్. ఇది అదేంటండి, ఈవిడేమో కలియుగంలో అవతరించిన ఆవిడ, మరి గోపికలేమో ద్వాపరయుగము, మరి ఎలా చుట్టరికము అంటే భగవత్ సంబంధమే చుట్టరికం అన్నమాట. పెరుమాళ్ళ యందు ప్రావీణ్యం ఉన్నవారు, ప్రపన్న కులంలో ఉన్నవారందరూ మన బంధువులే, ఇతర బంధువులు కాదు కదా రక్షకము. భాగవతోత్తములతో కూడి పెరుమాళ్ళ దగ్గరకు వెళితే రక్షకము. అందుకుగా ఆ భాగవతోత్తముల్ని చక్కగా ఒక బంధంతో పిలుస్తున్నారు, మామాన్ మకళే, ఓ మామయ్య కూతురా అని. మణిక్కదవం తాళ్తిరవాయ్, కాస్త వచ్చి తలుపు తెరువమ్మా అంటున్నారట. అయితే ఆ గోపిక అంది కదా, మీరే తీసుకొని లోపలికి రండి అందట. కానీ వీరు అన్నారు, మణులు రత్నాలు మాణిక్యాలతో కట్టబడిన ఇంట్లో గడియ ఏదో మాకు తెలియట్లేదు అని. ఎలా అంటే మనము మామూలు శిష్యులము, ఆచార్యులే మన హృదయం తలుపులు ఏదైతే అహంకారం మమకారం అనే రెండు తలుపులు ఉంటాయో అవి మనం మనంగా తెరుచుకోవట. ఆచార్యులు తిరువడి దగ్గరికి వెళితేనే తెరుస్తారట, వారు తెరిస్తేనే మనకి జ్ఞానోదయం అవుతుంది. అలా నీవే వచ్చి తలుపు తెరువమ్మా అంటున్నారనమాట. మామీర్ అవళై ఎజుప్పీరో ఉన్మగళదాన్ ఊమయ్యో అన్ని చెవిడో అనందలో. అప్పుడు ఇంకా వారి అమ్మగారు కనిపిస్తున్నారు. మరి గోపికమ్మ ఇంకా పలకడం లేదు మళ్ళా. అయితే ఓ అత్త, మీ అమ్మాయి ఏమైనా చెవిటిదా లేదంటే మూగదా, ఎందుకని పలకడం లేదు, ఎందుకు రావడం లేదు అని అడిగారట. ఏమ పెరుందియల్ మందిర పట్టాలో, ఒకవేళ ఎవరైనా ఏదైనా మత్తు పొడి ఇచ్చారా ఏమిటి, అలా మత్తుగా పడుకొని ఉన్నది ఆవిడ అని అడుగుతున్నారంట. అప్పుడు వెంటనే అత్త అన్నారు కదా, లేదు తల్లి ఇలా అనకండి, ఇవేమీ కాదు, మీరు నామ సంకీర్తన చెయ్యండి అన్నారట. అప్పుడు వెంటనే గోదమ్మ గోష్ఠి మా మాయన్ మాధవన్ వైగుందన్ అంటే మా మాయన్ సౌలభ్య గుణాలతో కలిపినవి వెయ్యి నామాల్ని సేవించారంట. మాధవన్ లక్ష్మీ భర్త అని వెయ్యి నామాలని అనుగ్రహించారు. అలానే వైగుందన్ అంటే వీటన్నిటికీ కారణం ఎవరు? వైకుంఠంలో ఉన్న శ్రీమన్నారాయణుడు. అంటే పరత్వం, మనకి స్వతంత్రం కాదు పరతత్వం అని చెప్పి వెయ్యి నామాలని అనుగ్రహించారు వైగుందన్ అని. మొత్తం ఈ పాశ్రంలో మూడు వేల నామాలను అనుగ్రహించారు మన గోదమ్మ. కాకపోతే మనం అన్ని సేవించలేము, మనకి ఈ నామాలు గుర్తుండడమే మన బుద్ధికి కష్టమని ఈ పాసురంలో మా మాయన్ మాధవన్ వైగుందన్ ఎన్నెన్ను అని చెప్పి మూడు నామాలను చెప్పారు. పలవం నవిన్నేలోరెంబావాయ్. చక్కగా ఇన్ని నామాలు చెప్పాక లోపల గోపిక లోపల ఉండగలుగుతుందా? లేదు లేదు కదా. చక్కగా బయటికి వచ్చి ఇవాల్టి గోష్ఠికి దాసోహం చేసుకొని చక్కగా చేరారు ఇవాల్టి గోపికమ్మ. ఇవాల్టి పాసురంలోని దివ్యదేశము తిరుత్తంగాళ్. దీపప్రకాశన్ అంటే ఇవాళ అన్ని దీపాలు కదా, అందుకుగా పెరుమాళ్ళు దీపప్రకాశన్ ఎక్కడ ప్రకాశంగా వేయించేసి ఉంటారు అంటే తిరుత్తంగాళ్. నామము మామాయన్ మాధవన్ వైగుందన్. దివ్య తిరువడిగలే శరణం.